చూడండి, vijyawada దగ్గర ఇది. విజయ vijyawada దగ్గర తిరుమల తిరుపతి VenkateswaraSwamy ఆలయం ఇది. ఏంటి టీటీడీ, ఇది చిన్న తిరుపతి ఇది. ఈరోజు సీఎం గారు వస్తున్నారు. మొత్తము ఇవన్నీ డెవలప్మెంట్ చేయడానికి అనమాట ఈరోజు శంకుస్థాపన అనమాట చేస్తున్నారు, చేయడానికి వస్తున్నారు. చూడండి, పోలీసులు అందరూ బందోబస్తు ఎలాగ ఉన్నారు. ఇదే నా దేవాలయం.
ఎక్కడోటేనే మొత్తం అనమాట ఇక్కడ మొత్తం తవ్వు పెట్టినారు. ఇది అంతే డెకరేషన్ చేసినారు, కానీ ఇది అంత తవ్వు పెట్టినారు మొత్తము.
సైడ్
అట్లే సీఎం వచ్చి ఆ కిందకి దిగి, ఆ కిందకి దిగినాక అనమాట మొత్తం అక్కడ ఒక హోమ్ టైప్ అనమాట పెట్టినారు.
సీఎం వస్తారు, ఇట్లనే సీఎం.
ఆ భూమి పూజ చేయడానికి అనమాట. అంటే భూమి పూజ చేయడానికి వస్తారనమాట ఈరోజు. ఈ కిందకి దిగుతారనమాట. కిందకి దిగి అక్కడ మొత్తము ఏర్పాటు ఇవన్నీ ఉన్నాయి.
సో ఎక్కడైనా శంకుస్థాపన చేయడానికి ఇక్కడ పెట్టినారు.
హోమ్ ఇవన్నీ కాల్చుకొని తర్వాత పైకి వెళ్తారు. పైకి వెళ్ళి అక్కడను ఇదేనే ఆ దేవాలయము చూడండి. ఇది సేమ్ తిరుపతి ఎలాగుంటుందో సేమ్ అలాగా కట్టినారు. ఇక్కడ కూడా అనమాట వెంకటేశ్వర స్వామిని ఇక్కడ కూడా అనమాట సేమ్ తిరుపతిలో ఎలాగా అలాగా ఈ ఈ దీంట్లో కూడా మొత్తము లడ్డూలు ఇవన్నీ అనమాట అక్కడే తిరుపతి నుంచే వస్తున్నామంట. బాగుంటుంది. ఇది ఆంధ్రప్రదేశ్లో vijyawada దగ్గర Amravati Amravati దగ్గర అనమాట ఉంది, వెంకటపాలెం దగ్గర. చూడండి, ఎప్పుడైనా ఈ మన కనకదుర్గంకి వచ్చారనుకో, మామూలు దూరం నుంచి వచ్చారనుకో, ఒకసారి అనమాట ఈ దేవాలయం కూడా వెళ్ళి దర్శనం చేసుకుంటే ఆ తిరుపతి స్వామి దేవాలయంలో చేసినలాగా ఉంటుందండి. ఒకసారి అనమాట లుక్ వేయండి దీనికి తోటి. ఈరోజు మన సీఎం గారు వస్తారు కాబట్టి అనమాట మొత్తం బందోబస్తు అనమాట ఉన్నది. ఎక్కడను ఏర్పాట్లు లోన్కి అనమాట కెమెరా ఎవరికి అనమాట వదలరు. మేము ఎలాగో అలాగా వాళ్ళకి తెలియకంటే అనమాట మొత్తము షూటింగ్ తీసుకొని చేసినాము. చూడండి మొత్తం అన్నీ చూడండి. మొత్తము చూడు పార్క్ ఏరియా అనమాట. ఇది ఎలాగుంది, లోన్కి ఎలాగుంది చూడండి. ఈరోజు సీఎం గారు వస్తారు కాబట్టి చాలా బందోబస్తు ఉంది. మొత్తం పోలీసులు లోన కూడా విడిచిపెట్టలేదు ఈరోజు. మొత్తం మేము ఏదో ఒకలాగా అనమాట అలాగ వచ్చాము. వీడియో తీస్తున్నామంటే కోపం అవుతున్నారు పోలీసులు. ఇగో ఎక్కడోటి అనమాట లగ్జరీ బస్సు కూడా వచ్చినది vijyawada నుంచి. vijyawada నుంచి ఈ దేవాలయంకి ఒక పది కిలోమీటర్ల దూరం ఉంటుందండి మన కృష్ణా బ్యారేజ్ నుంచి. లోనకి Amravati లోనకి సచివాలయం ఉంది, సచివాలయం దగ్గర ఉంటుంది ఈ మంది ఈ దేవాలయం ఇది. ఎప్పుడైనా వస్తే అనమాట ఒకసారి రండి. ఇక్కడ కూడా చాలా పుణ్యక్షేత్రం దేవాలయం అనేది. ఇగో అందరూ అనమాట వస్తున్నారు మొత్తం చూడండి. ఈ చంద్రబాబు నాయుడు గారు వస్తారు కదా ఇప్పుడు, ఇవన్నీ ఏర్పాట్లు మొత్తం.
ఆహుతి కార్యక్రమంలో వారు ఆ ద్రవ్యం స్పర్శనం చేశారు. దాన్ని మనమంతా ప్రత్యక్షంగా తిలకిస్తూ ఉన్నాం. వేద పండితులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేత పూర్ణాహుతి కార్యక్రమానికి వారి చేతుల మీదుగా చేయించడం జరుగుతుంది. దాన్నంతా మనం చూస్తూ ఉన్నాం. ఆహ్లాదాన్ని కలిగించేవాడు చంద్రుడు, చదిహ్లాదమే అంటారు. మరి మన రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలందరినీ ఆహ్లాదభరితం చేసేవారే మన రాష్ట్రం. స్థాపన కార్యక్రమంలో పూర్ణాహుతి కార్యక్రమం మనమంతా వీక్షిస్తూ ఉన్నాం. పూర్ణాహుతి అయిపోయింది. ఇప్పుడు హారతిని అందజేస్తున్నారు.
ఇదిగోండి, ఇదంతా పార్కింగ్ ఏరియా. ఇది మేము బయటకు వచ్చాము. మొత్తం జనాలు అనమాట, మొత్తం చాలామంది జనాలు వచ్చారు. ఎందుకంటే ఈ లోన్ అనమాట సరిపోవట్లేదు జనాలకి. మేము అలాగా పార్సల్ తీసుకుని వచ్చాము. ఈ పార్కింగ్ ఏరియా ఇది. బయటికి చూడండి మొత్తము ఏరియా మొత్తం మొత్తం పోలీసులు వీళ్ళందరూ అనమాట మొత్తం లాస్ట్కి అనమాట అక్కడ ఉన్నారు. కార్లు ఇవన్నీ ఎక్కడనే మొత్తం పార్కింగ్ చేస్తారు. ఇది పార్కింగ్ ఏరియా మొత్తము. ఆ VenkateswaraSwamy దాని తాలూకు ఈ స్థలమే ఇదంతా మొత్తము. అంటే ఈ దీనిలోనే ఈ స్థలంలోనే మొత్తం అనమాట డెవలప్మెంట్ చేస్తారు. అంటే మామూలు ఇంకా టూరిస్టులు రావడానికి ఇవన్నిటికీ లాడ్జింగ్లు ఇవన్నీ అనమాట ఇంకా ఇక్కడ చేస్తారు. ఈరోజు ఏంటంటే శంకుస్థాపన అయిందనమాట. మన సీఎం గారు వచ్చి భూమి భూమి పూజ అంటే ఈ ఏరియాలోనే మొత్తం డెవలప్మెంట్ అవుతుంది. ఇంకా ఈ పార్కింగ్ ఏరియా మొత్తం బయటకు వచ్చాము.
గుళ్ళకి ఎంట్రీ ఇస్తారా ఇలాంటి రోజుల్లో?
ఇంకా మొత్తము బయట నుంచి దూరం నుంచి అనమాట తీస్తున్నాం ఇది.
సీఎం వచ్చిన రోజు గు- గుళ్ళకి ఎంట్రీ ఇస్తారా? చూడు మొత్తం పార్కింగ్ గట్రా. సాయంకాలం అయితే మళ్ళీ వెళ్ళొచ్చు.
నమో వెంకటేశాయ.
అమ్మ, ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తే ఇంకా బాగుంది.
ఒక పవిత్రమైన కార్యక్రమానికి ఈరోజు మనందరం కూడా భక్తులందరూ ఇక్కడ
చెప్తాను.
కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు.